Hello, welcome to Sayyad travelling vlogs. చూడండి గిండి ఎంత బాగుందో. ఒక నెల కిందట నేను ఈ రూట్ రాలేదు, ఇప్పుడు వచ్చినాను. నీళ్ళు చూడండి ఎట్లా పోతున్నాయో, జనాలు ఎట్లున్నారో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ వెళ్ళలేము కాబట్టి ఇక్కడి నుంచి తీస్తున్నా. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తాయి. చూడండి గిండి.